బంగాళాఖాతంలో ఏర్పడ్డ వాయుగుండం కారణంగా రెండు రోజుల నుంచి ఉమ్మడి రాష్ట్రాల్లో భారీ వర్షాలు కురుస్తున్నాయని వాతావరణ శాఖ అధికారులు వెల్లడించారు. లోతట్టు ప్రాంతాల్లో ఉన్న ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు హెచ్చరిస్తున్నారు. ఎనిమిది జిల్లాలకు రెడ్ అలర్ట్ జారీ చేసినట్లు అధికారులు వెల్లడించారు. ఉరుములు మెరుపులతో కూడిన అత్యంత భారీ వర్షాలు పడుతున్నాయని అధికారులు తెలిపారు. పద్నాలుగు జిల్లాలకు భారీ నుంచి అతి భారీ వర్ష సూచన, మిగిలిన జిల్లాలకు భారీ వర్ష సూచనలు ఇచ్చామని అంటున్న వాతావరణ శాఖ అధికారి ధర్మరాజుతో మా ప్రతినిధి రమేష్ ముఖాముఖి.
బంగాళాఖాతంలోని వాయుగుండం కారణంగా రెండు రోజుల నుంచి కూడా అతి భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఇటు తెలుగు రాష్ట్రాలకు సంబంధించి అతి నుంచి అతి భారీ వర్షాలు అయితే కురుస్తున్నాయి. ప్రస్తుతం ఈ వాతావరణ శాఖ అధికారులు అసలు ఏం చెప్తున్నారు, ప్రస్తుతం కురుస్తున్న వర్షాలకు ఎన్ని రోజుల పాటు ఈ ప్రభావం ఉంటుందని మనతో మాట్లాడడానికి వాతావరణ శాఖ అధికారి ధర్మేంద్ర గారు ఉన్నారు. వారిని అడిగి మనం తెలుసుకుందాం. సార్, ఇప్పటికే రెండు రాష్ట్రాల్లో కూడా ఉమ్మడి తెలుగు రాష్ట్రాలకు సంబంధించి అతి భారీ వర్షాలు కురుస్తున్నాయి. అసలు ఏ వర్ష ఏ రాష్ట్రాలకు సంబంధించి ఏ జిల్లాల్లో రెడ్ అలర్ట్ ప్రకటించడం జరిగింది, ఆ ప్రాంతాల్లో ఏ విధంగా ప్రభావం చూపే అవకాశం?
ప్రస్తుతం గత రెండు రోజుల నుంచి చూసుకున్నట్లయితే ఒక అల్పపీడనం అనేది నిన్న బంగాళాఖాతంలో కొనసాగింది. నిన్న అది మార్నింగ్ ఫైవ్ థర్టీకి నిన్న చూసుకున్నట్లయితే అది వాయుగుండంగా మారి ఈ యొక్క వాయుగుండం వల్ల రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా మనకి ఈ యొక్క వాతావరణం ప్రస్తుతం నెలకొనబడినటువంటి వాతావరణానికి కారణంగా భావించవచ్చు. అంతేకాకుండా ఇవి మన రెండు తెలుగు రాష్ట్రాల మీద కూడా ఈ యొక్క ఇంటెన్సిటీ అనేది దీని యొక్క ఇంటెన్సిటీ అనేది ప్రభావితం చేయబడడం వల్ల మనకి రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా విస్తారమైనటువంటి వర్షాలు అనేవి మనకి నిన్నటి నుంచి ఈ రోజు వరకు కూడా కురవడం జరిగింది. ఈ రోజు కనుక చూసుకున్నట్లయితే తెలంగాణలో ఎనిమిది చోట్ల అత్యంత భారీ వర్ష సూచనలు అయితే ఇవ్వడం జరిగింది. పర్టికులర్గా చూసుకుంటే ఆదిలాబాద్, నిజామాబాద్, కామారెడ్డి, రాజన్న సిరిసిల్ల, సంగారెడ్డి, వికారాబాద్, అలాగే యాదాద్రి యాదాద్రి భువనగిరి, మహబూబ్ నగర్ ఈ యొక్క ఎనిమిది జిల్లాలకు రెడ్ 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 అలర్ట్ అయితే ఇవ్వడం జరిగింది. ప్రస్తుతం ఉన్న నెలకొల్పబడినటువంటి వాతావరణ పరిస్థితులను బట్టి ఈ యొక్క జిల్లాలకు అయితే రెడ్ అలర్ట్ వార్నింగ్ అయితే ఇవ్వడం జరిగింది. పద్నాలుగు జిల్లాలకు మాత్రం ఆరెంజ్ అలర్ట్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ ఆరెంజ్ అలర్ట్ అంటే భారీ నుంచి అతి భారీ వర్షాలు అనేవి ఇక్కడ నమోదయ్యే అవకాశాలు ఎక్కువ ఉండడం వల్ల ఈ యొక్క పద్నాలుగు జిల్లాలకు కూడా ఆరెంజ్ అలర్ట్ అయితే ఇవ్వడం జరిగింది.
అంటే ఎప్పుడు వాయు వాయుగుండం కేంద్రీకృతం అయ్యే అవకాశాలు ఉన్నాయి?
ప్రస్తుతం కనుక చూసుకున్నట్లే ఈ వాయుగుండం అనేది ప్రస్తుతం బంగాళాఖాతంలో పద్ పది పద్దెనిమిది పాయింట్ ఏడు డిగ్రీల నార్త్, అంతేకాకుండా ఎనభై ఎనభై రెండు పాయింట్ నాలుగు డిగ్రీల ఈస్ట్ అక్షాంశ రేఖాంశాల గుండా ప్రస్తుతం ఇది ప్రయాణ వాయువు దిశగా పశ్చిమ వాయువు దిశగా ప్రయాణిస్తుంది. ప్రస్తుతం ఇది ఆంధ్ర, ఉత్తర ఆంధ్ర, అలాగే దక్షిణ ఒడిశా, దక్షిణ ఛత్తీస్గఢ్ తీర ప్రాంతాల్లో ఇది కొనసాగడం వల్ల ప్రస్తుతం విశాఖపట్నం, కళింగపట్నం, ఒడిశా అంటే ఛత్తీస్గఢ్ ఈ యొక్క ఏరియాలో ఇది ప్రభావితం అయితే కొనసాగుతుంది. రానున్న ఇరవై నాలుగు గంటల్లో ఈ వాయుగుండం కాస్త అత్యంత గుర్తింపబడినటువంటి అల్పపీడనంగా మళ్ళీ మారి దాని యొక్క సహజమైనటువంటి శక్తిని నెమ్మదిగా తగ్గించుకోవడం వల్ల మనకి ఈరోజు ఈ రెడ్ అలర్ట్, రేపు క్రమేపీ ఈ యొక్క వర్షం యొక్క ఇంటెన్సిటీ అనేది గ్రాడ్యువల్గా తగ్గే అవకాశం కూడా ఎక్కువ కనిపిస్తుంది.
ఈ ప్రభావం సంబంధించి ఇంకెన్ని రోజులు ఉండే అవకాశం ఉంది? ఇప్పటికే హైదరాబాద్లోతో పాటు తర్వాత పలు తెలంగాణ రాష్ట్రాల్లో పలు సంబంధించి కూడా ఇప్పటికే రెడ్ అలర్ట్ ప్రకటించారు. అధికారులకు ఎలాంటి సూచనలు చేయబోయారు?
యా ప్రస్తుతం కనుక చూసుకున్నట్లయితే ఈ యొక్క నెలకొల్పడినటువంటి వాతావరణ పరిస్థితులు ఈ రోజు కొనసాగుతాయి. రేపు క్రమేపీ ఈ వా ఈ వానలు అనేవి తగ్గుముఖం పట్టే అవకాశాలు అయితే ఉన్నాయి. వర్షం యొక్క ఇంటెన్సిటీని బట్టి ఎప్పటికప్పుడు ఆయా విపత్తు శాఖ వారికి మేము ఎప్పటికప్పుడు ప్రతి మూడు గంటలకి వ్యవధిలో మేము బులెటిన్స్ అనేవి జారీ చేయడం జరుగుతుంది. అలాగే కామన్ అలర్ట్ ప్లాట్ఫామ్ ద్వారా కూడా విపత్తు శాఖ వారికి ఎప్పటికప్పుడు ప్రతి మూడు గంటలకి ఈ ఉన్నటువంటి వాతావరణ పరిస్థితులను బట్టి తగ్గట్టుగా ఆ విపత్తు శాఖకి సూచనలు, సలహాలు వివిధ బులెటిన్స్ ద్వారా ఇవ్వడం జరుగుతుంది. వారికి తగిన జాగ్రత్తలు తీసుకోవడానికి ఈ యొక్క బులెటిన్స్ అనేవి ఉపయోగపడతాయి.
ఏ జిల్లాలో అత్యధికంగా వర్షపాతం నమోదైనట్లు మీరు తెలిసారు?
యా నిన్న కనుక చూసుకున్నట్లయితే మరి ముఖ్యంగా చూసుకున్నట్లయితే మహబూబ్ నగర్ మాయల్ డిస్టిక్లో నలభై సెంటీమీటర్ల రెయిన్ఫాల్ అనేది నమోదవడం జరిగింది. అంతేకాకుండా కోదాడ సూర్యాపేటలో ముప్పై ఐదు సెంటీమీటర్లు, భద్రాద్రి కొత్తగూడెంలో ముప్పై రెండు సెంటీమీటర్లు, ఖమ్మంలో ముప్పై రెండు సెంటీమీటర్లు, ఇలా దగ్గర దగ్గరగా యాభై ఇరవై ఐదు చోట్ల అత్యంత భారీ వర్షాలు అయితే నిన్న నమోదవడం జరిగాయి. అంతేకాకుండా భారీ నుంచి అతి భారీ వర్షాలు అనేవి యాభై ఒక్క చోట్ల నమోదవడం జరిగాయి. భారీ వర్షాలు అయితే నూట ఇరవై చోట్ల మొత్తం తెలంగాణలో నమోదవడం జరిగింది.
ఈదురుగాలులతో కూడిన వర్షాలు పడే అవకాశం ఉందని కూడా తెలుస్తుంది. దాని ప్రభావంతో కూడా అధికారులకు ఎలాంటి సూచనలు చేయరు?
ప్రస్తుతం నెలకొన్నటువంటి వాతావరణ పరిస్థితులను బట్టి చూసుకున్నట్లయితే ఈ యొక్క అధికమైన అత్యంత భారీ వర్షాలతో పాటు ఈదురుగాలులు గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో గాలులు, అంతేకాకుండా ఉరుములు మెరుపులు కూడా ఉండే అవకాశం ఎక్కువ స్పష్టంగా కనిపిస్తుంది.
అంటే హైదరాబాద్ అంటేనే వర్షం వచ్చిందంటే కొంతవరకు భయాందోళనకరణ ఉన్న పరిస్థితులు ఉంటాయి. హైదరాబాద్లో ప్రత్యేకంగా ఎన్ని రోజుల పాటు ఈ ప్రభావం ఉండే అవకాశం?
ప్రస్తుతం హైదరాబాద్లో కనుక చూసుకున్నట్లయితే ఈరోజు ఆరెంజ్ అలర్ట్ అయితే జారీ చేయడం జరిగింది. ప్రస్తుతం ఏడు సెంటీమీటర్ల వరకు కూడా రెయిన్ఫాల్ అంచనా వేయడం జరిగింది. సో ఈ యొక్క వర్షాన్ని తీవ్రతను బట్టి మేము కూడా జిహెచ్ఎంసీ వారిని కూడా ఎప్పటికప్పుడు అలర్ట్ చేయడం జరుగుతుంది.
ప్రజలకు ఏం చెప్పదలుచుకున్నారు? ఎందుకంటే ఇప్పటికే చాలా జిల్లాలకు సంబంధించి ఒక పక్క రెడ్ అలర్ట్, ఎల్లో అలర్ట్, ఆరెంజ్కి సంబంధించి కూడా ఉండడం జరిగింది. ప్రజలకు ముఖ్యంగా మీ ఏ ప్రాంతాల వాళ్ళు అప్రమత్తంగా ఉండాలని చెప్పి ముఖ్యంగా కోరే అవకాశం.
ప్రస్తుతం మేము ఇచ్చినటువంటి ఈ యొక్క రెడ్ అలర్ట్స్ ఎనిమిది జిల్లాల వారు కూడా ప్రస్తుతం పనుంటే తప్ప బయటికి రావడం అనేది తగ్గించాలి. అంతేకాకుండా ప్రయాణాలు అనేవి అవసరం ఉంటే తప్ప అత్యంత అంగా నిజంగా ఎమర్జెన్సీ ప్రయాణాలు ఉంటే తప్పితే ఇంట్లో నుంచి బయటకు వెళ్ళడం కూడా ఉండడం మంచిది. అంతేకాకుండా ఇంటి చుట్టూ కూడా డ్రైన్ సిస్టమ్ ఎప్పటికప్పుడు ఫ్రీగా మూవ్ అయ్యేటట్టు చూసుకోవాలి. అంతే అంతేకాకుండా ఎలక్ట్రిసిటీ బోర్డ్స్ దగ్గర కూడా ఉండకూడదు. పర్టికులర్గా ఈ కరెంట్ ఎక్విప్మెంట్స్ ఏవైతే ఉంటాయో అవి చెమ్మగా ఉన్నప్పుడు వాటి దగ్గరికి వెళ్ళకుండా ఉండడం కూడా చేయాలి. పాత భవనాలు ఎక్కడైతే ఉన్నాయో అక్కడ కూడా రెస్ట్ తీసుకోవాలని, షెల్టర్ తీసుకోవాలని అక్కడికి వెళ్ళకూడదు మంచిది కాదనేసి మేము ఎప్పటికప్పుడు హెచ్చరికలు జారీ చేయడం జరుగుతుంది.
ఇది మొత్తం మీద మరో రెండు రోజుల పాటు కూడా జాగ్రత్తలుగా ఉండాలి. తర్వాత ఎవరు కూడా అత్యవసరం అయితే తప్ప ఇంట్లో నుంచి బయటికి రావాలని చెప్పి కూడా వాతావరణ శాఖ అధికారులు అయితే వెల్లడిస్తున్నారు. మరొక పక్క అధికారులకు కూడా ఎప్పటికప్పుడు కూడా అప్రమత్తం చేస్తూ వారికి హెచ్చరికలు కూడా జారీ చేస్తున్నాము. రెడ్ అలర్ట్తో పాటు ఆరెంజ్, ఎల్లో తర్వాత ఈ ఈ ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో ప్రజలైతే ఖచ్చితంగా అప్రమత్తంగా ఉండి అధికారులకు కూడా సహకరించాలని చెప్పి కూడా వాతావరణ శాఖ అధికారులు అయితే వెల్లడిస్తున్న పరిస్థితి అవుతుంది. వీడియో జర్నలిస్ట్ రమేష్తో రమేష్, ETV హైదరాబాద్.